భారత అంతరిక్ష కేంద్రం నిర్వహించేటువంటి అఖిల భారత పరీక్షల్లో శాస్త్రవేత్త లేదా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పోస్టుల రిక్రూట్మెంట్కు జరిగేటువంటి పరీక్షల్లో అఖిల భారత స్థాయిలో యాభై ఒకటో స్థానంలో నిలిచినటువంటి వరపర్తి పట్టణానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ సుధీర్ కుమార్ పెండెం సుధీర్ కుమార్ నియామకమైన వరపర్తి వాసులు ప్రతిభ కనబరిచిన చాలా సంతోషం శుభాకాంక్షలు వారికి కొత్త తరం పిల్లలు కష్టపడితే ఏదైనా ఇది మరో ఉదాహరణ ఇటీవలి కాలంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణ ప్రాంతం నుంచి అనేక మంది కేంద్ర సర్వీసులలో టాపర్స్గా నిలుస్తున్నారు అనేక మంది ర్యాంకులు సంపాదించుకుంటున్నారు వెలుగులోకి వస్తున్నారు వివిధ రంగాల్లో వారికి ఉండేటువంటి నైపుణ్యంతోన వారికి ఉండేటువంటి దీక్షా దక్షతతోన సేవ చేయడానికి అవకాశాలు పొందుతున్నారు ఇది శుభ తెలంగాణ సాధించిన తర్వాత అఖిల భారత స్థాయిలో కేంద్ర సర్వీసులలో నంబర్ వన్ స్థానానికి వచ్చినటువంటి వాళ్ళు నెంబర్ టూ నంబర్ త్రీ అఖిల భారత స్థాయిలో సర్వీసులలో బ్యాంకులు పొందినటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో అనేక మంది పొందినారు ఈ పల్లెల కాలంలో గతంలో తమిళనాడు లేకుంటే బీహారో లేకుంటే కేరళ గురించే ఎక్కువ చదివే ఎక్కువ వినేవాళ్ళం మా యుక్త యుక్త వయసులో ఉన్నప్పుడు ఆ ప్రాంతాల వాళ్ళే కేంద్ర సర్వీసులలో ఎక్కువ నియామకమైంది కానీ వాళ్ళ దేశంలో వివర్శింది దానికి కారణం తెలంగాణలో వచ్చినటువంటి ఒక సుస్థిరమైనటువంటి ఆర్థిక ప్రగతి ఏదైతే ఉందో అన్ని కుటుంబాల్లో ఆయా కుటుంబాల్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ చదువు పట్ల పెట్టినటువంటి దృష్టి ప్రత్యేక దృష్టి చదువుకు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఆ ప్రాధాన్యత వాళ్ళు నిలదొక్కునేటువంటి తీరు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి ఇది ఒక ప్రాతిపదికగా తయారై ఇది షూప